శుక్లాంబరం ధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీగణనాథ సింధూరవర్ణ కరుణసగర హరివదన లంబోదర లకుమికర అంబాసుత అమర వినుత సిద్ధచారణగణ సేవితే సిద్ధి వినాయక తే నమో నమో లంబోదర లకుమికర అంబాసుత అమర వినుత సకల విద్యాది పూజిత సర్వోత్తమ తే నమో నమో లంబోదర లకుమికర అంబాసుత అమర వినుత శ్రీగణనాథ సింధూరవర్ణ కరుణ సగర హరివదన.
హాయ్, మీ jayanthi vallurupalli. ఈరోజు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చానండి. మరి తొమ్మిది రోజులు నవరాత్రులు చేస్తున్నాం కదా, మరి ఇది ఏడో రోజు. మేము తొమ్మిది రోజులు ఈసారి సిద్ధి వినాయకుడిని ఉంచాము. ప్రతిరోజు పూజ చేసి నైవేద్యం పెడుతున్నాము. ఈ పండగ అంటే మా చిన్నప్పుడు మా ఇంట్లో మేం చేసుకున్నదంతా బాగా గుర్తొస్తుంది నాకు ఈరోజు. ఆ రోజుల్లో ఫస్ట్ విగ్రహం తీసుకురావడం దగ్గర నుంచి సందడే సందడి. అందరం కలిసి ఒకళ్ళేమో గుమ్మాలకి పూలు కడుతుంటే, ఇంకోటి తోరణాలు కడుతుంటే, ఒకళ్ళేమో పాలవెల్లికి పసుపు కుంకుమ పెడుతుంటే అది నా డ్యూటీ అండి. పాలవెల్లికి పసుపు కుంకుమ రాసి పెట్టేదాన్ని. మరి ఇంకో సిస్టర్ ఏమో ఈ విగ్రహం పూజ అలంకరణ ఇంకొకరు చేస్తుండేవారు. మరి ఇలా అందరం తలా ఓపెన్ చేసుకుంటూ సందడి సందడిగా ఉండేది. ఈలోగా మా నాన్నగారు ఏం చేసేవారంటే అందరి బుక్స్ తీసుకుని దాని మీద పసుపు రాసి శ్రీ అని కుంకుమ పెట్టేవారు. అక్కడి నుంచి అమ్మేమో పిండి వంటలు చేస్తుండేది. ఈలోగా నాయనమ్మేమో ఏంటి పంచామృతం పెట్టారా అని అడిగేది. ఇలా అందరం పూజ దగ్గర కూర్చుంటే నాన్నగారు మంత్రాలు చదువుతూ ఉండేవారు. మేమందరం ఆయన చెప్పినప్పుడు అక్షింతలు వేయటం, పత్రి పత్రి వేయటం, మరి అక్షింతలు వేయటం ఇవన్నీ చేసేవాళ్ళం. మరి పత్రి గురించి చెప్పాలంటే చాలా విశేషం ఉందండి. పత్రి నిజంగా ఈ పత్రిలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. ఇంకా పూజ అంతా అయిపోయేటప్పటికి ఇంకా మంగళహారతి దగ్గర ఆ నాన్నగారు మంత్రాలు చదువుతూ చివరి మంగళహారతి పడితే మేమందరం చివరిలో జయ మంగళం నిత్య శుభమంగళం, జయ మంగళం నిత్య శుభమంగళం గణపతికి నిపుడు అని చెప్పి మేమందరం కోరస్ పాడేవాళ్ళం అన్నమాట. ఇక అదంతా అయిపోయినాక ఈలోపుగా ఆరగింపు, అనసూయ అమ్మ పేరు అనసూయ ఆరగింపులేవి అని అడిగేవారు. మా అమ్మేమో జోకేసేది అనమాట. ఓహో అంత ఏగ్ర ఏకాగ్రతతో చదివేశారా మంత్రాలు, ప్రసాదాలు తెచ్చి ఎప్పుడూ అక్కడ పెట్టాను మీరు చూసుకోలేదు అనేది. ఇలా అందరం నవ్వుకుంటూ నవ్వుకుంటూ చాలా సందడిగా చేసేవాళ్ళం. అత ఇంకా పూజ అంతా అయిపోయాక కథ వినిపించేవారు. భోజనాలు అయ్యాక వినాయకుడి కథలు చెప్పుకుంటాం. చిన్నప్పుడు వినాయకుడి కథలు ఎంతో ఇంట్రెస్ట్గా వినేవాళ్ళం, కానీ వాటి అర్థాలు వాటి ఏం తెలీదు. కానీ ఇప్పుడు పెద్దలు పండితులు చెప్తుంటే అందులో ఎన్నో మెసేజెస్ ఉన్నాయి మనం తెలుసుకోవాల్సినవి. ఇప్పుడు చంద్రుని చూడకూడదు అని అన్నారు. ఎందుకు అసలు చంద్రుడికి ఆ అవకాశం అసలు ఆ ఇది ఎందుకు వచ్చింది అసలు అలా అటువంటి దుస్థితి ఎందుకు వచ్చింది చంద్రుడి కంటే, అతను చాలా అందగాడని గర్వం అనమాట చంద్రుడికి. అందుకని ఆ అందం చూసుకుని మిడిసిపాటుతో ఈ వినాయకుడు మరి కుడుములు ఉండ్రాళ్ళు అవన్నీ తిని అది బొజ్జతో ఆయాసపడుతూ వస్తుంటే చూసి విరగబడి నవ్వుతాడనమాట చంద్రుడు. మరి అందం అనేది దేవుడిచ్చింది, ఆ తల్లిదండ్రులతో తోటి మనకు వస్తాయి అందం అవన్నీ కూడా. అలాంటి దానికి ఆ వినాయకుడిని ఒక వికలాంగుడిగా చూసి అవహేళన చేసి నవ్వుతుంటే అప్పుడు పార్వతీదేవి శపిస్తుంది అనమాట. అందుకని నా పుత్రుని చూసి ఇలా నవ్వావు కాబట్టి నిన్ను ఆ రోజు భాద్రపద శుద్ధ చవితి నాడు ఎవరు చూడకూడదు అంటే అసలు ఎప్పుడూ చూడొద్దు అంటుంది, కానీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తే ఆ రోజు చూడొద్దు అంటుంది. అంటే దీంట్లో మనం తెలుసుకోవాల్సిన మెసేజ్ ఏంటి? వికలాంగులను కానీ మరి బలహీనులు కానీ మనం ఎప్పుడూ కించపరచకూడదు, అగౌరవపరచకూడదు. వీలైతే వాళ్ళకి మనకు తోచిన సాయం చేయాలి. మరి ఇంకో కథ చూసుకుంటే అసలు అపాత్ర దానం చేయకూడదు అనేది కూడా ఇందులో ఒక మెసేజ్ ఉంది. మరి శివుడు ఆ గజానుడు అనే రాక్షసుడు ఓ పొగిడితే భోళాశంకరుడు కదా, ఉబ్బిపోతాడు శివుడు. ఉబ్బిపోయి ఇంకా తను వరం అడిగిన వరం వెంటనే ఇచ్చేస్తాడు. అతనేం అడిగాడు? నా ఉదరంలో ఉండు శివయ్య ఎప్పుడు నువ్వు అడిగాడు. అడిగినప్పుడు శివుడు ఆలోచించాలి కదా, పార్వతి నా కోసం ఎదురు చూస్తుంది, ఈ ముల్లోకాలు ఏమవుతాయి, నేను ఇల్లు అతను ఉదరంలో కూర్చుంటే ఆలోచించాడా? ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వెంటనే ఓకే అనేసి అతను ఉదరంలోకి వెళ్ళిపోయాడు. చూసారా, ఇది అపాత్ర దానం అన్నమాట. మరి ఆ గజానుడు ఏం చేశాడు? అందులో పెట్టుకొని కూర్చున్నాడు. తర్వాత మళ్ళీ వీళ్ళందరూ వెళ్ళి తీసుకురావడం ఆ తర్వాత కదా. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎవరైనా ఏదైనా మన సహాయం కోరినప్పుడు అది జెన్యువలా కాదా, వెంటనే ఓకే అనకుండా ఆలోచించి ఎంతవరకు అవసరం ఎంతవరకు అనవసరం, మనం చేయగలిగింది ఎంత అనేది కూడా ఆలోచించుకోవాలి. కాబట్టి అది ఒక మెసేజ్ అన్నమాట. ఇంకా శరీర అవయవాలు చూసుకుంటే దాంట్లో కూడా ఎన్నో మెసేజెస్ ఉన్నాయి. మరి తల చాలా పెద్ద తల ఇచ్చారు. ఆ తల అలా పెద్ద తల ఇవ్వటంలో అర్థం ఏంటంటే అదొక జ్ఞాన భాండాగారం, అంటే నాలెడ్జ్. నాలెడ్జ్ అంతా కూడా మనం ఆ తలలో ఉంటుందని. అంటే అంత నాలెడ్జ్ ఎంతైతే ఇంకా ఇంకా జ్ఞానాన్ని సముపార్జన చేసుకోవాలి, దాంట్లో స్టోర్ చేసుకోవాలి, మెమరీ అంతా అందులో పెట్టుకోమని ఆ నాలెడ్జ్ is divine అని చెప్పి మనకు ఆ పెద్ద తలకాయ సూచిస్తుంది అనమాట. ఇంకా వినాయకుడి చెవులు చూద్దాం. చాలా పెద్ద చెవులు. పెద్ద చెవులు ఉంటే ఏమంటారు? చేటలంత చెవులు అంటారు. చేటలంత చెవులు అంటే చెవులు చేటతో ఎందుకు పోల్చారు? చేట ఏం చేస్తుంది? చెరిగినప్పుడు వేస్ట్ మెటీరియల్ అంతా బయటికి పంపించేస్తుంది, అవసరమైందే లోపలికి ఉంచుతుంది. అలాగే ఇక్కడ అర్థం ఏంటంటే వేస్ట్ మెటీరియల్ అంటే వ్యర్థాలన్నీ బయట పంపించేసేయండి, మనకు కావాల్సింది మాత్రమే మన మైండ్లో ఉంచాలి, మనకు తీసుకోవాలి అని చెప్పి విశ్లేషణ అనమాట. కాబట్టి అంటే మంచి చెడు ఆ విశ్లేషణ విధానం అంటే ఏది మనం యాక్సెప్ట్ చేయాలి, ఏది చేయకూడదు అనేది ఇది సూచిస్తుంది అనమాట.
ఇక తొండం తీసుకుందాం. తొండం ఏంటి, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది తొండం. మరి తొండం ఎడం వైపుకే ఉంటుంది సాధారణంగా. చూడండి మీరు, అన్ని విగ్రహాల్లో ఎడం వైపే ఉంటుంది. దానికి కూడా ఏమంటారంటే ఇలా చెయ్యెత్తి దండం పెట్టడానికి వినయానికి సూచన అన్నమాట. చూడండి ఎంత వినయంగా వంగి తల వంగి ఆ తొండంతో ఎత్తి నమస్కరిస్తుంది. అది అది ఒక సూచ అంటే ఫ్లెక్సిబిలిటీ. ఎందుకంటే మీకు పట్టు విడుపు ఉండాలి మనిషికి, ఎప్పుడు కూడా మూర్ఖత్వం మొండితనం ఉండొద్దు, పట్టు విడుపులు ఉండండి, మనుషులు ఫ్లెక్సిబుల్గా ఉండండి అని చెప్పడానికి ఇదొక నిదర్శనం అంటారు. మరి ఇంకా ఈ కొన్ని విగ్రహాల్లో అంటే ఓన్లీ ఒకే ఒక విగ్రహానికి కుడివైపు ఉంటుందంట తొండం. అది ఒకే ఒక్క చోట, అది అహ్మద్ నగర్ జిల్లాలో అక్కడ ఒక కొండ ప్రాంతంలో ఆ కొండ మీద అది వెలిసిందట. అక్కడ కుడివైపు ఉంటుందంట తొండం. అది స్వయంగా విష్ణుమూర్తే దాన్ని అక్కడ ప్రతిష్ఠించాడు. వినాయకుడు తనకు సహాయం చేసినప్పుడు ఆయనే అక్కడ ప్రతిష్ఠించాడని అన్నారు. ఇంకా తొండం గురించి అయిపోయిందండి. ఇక ఏకదంతం ఉపాస్యహే అంటే ఒకే ఒక దంతం ఉంటుంది ఏనుగుడికి. అది అబ్జర్వ్ చేశారా ఏనుగు ఎటు ఉంటుంది అనేది? అది మన వినాయకుడికి ఓన్లీ ఒకే ఒక దంతం. అది కూడా ఎడమవైపా కుడివైపా? కుడివైపే ఉంటుంది, ఎడమవైపు ఉండదు. ఈ మధ్య క్వశ్చన్ కూడా వేశారు ఏదో ఇంటర్వ్యూలో, దంతం కుడివైపు ఉంటుందా ఎడమవైపు ఉంటుందా అని. ఎడమవైపు ఉండదండి, కుడివైపే ఉంటుంది. అయితే ఎడమవైపు దంతం ఏమైంది? దీనికి ఒక కథ చెప్తారండి పెద్దలు. మరి పరశురాముడట ఒకసారి వెయ్యి చేతులున్న కార్తవీర్యార్జునుడితో యుద్ధం చేసి అతన్ని సంహరిస్తాడు. తర్వాత చాలా గర్వం వచ్చేస్తుంది అతనికి, అహంభావం పెరుగుతుంది పరశురాముడికి. ఆహా, ఇంత గొప్పవాడిని నేను, అటువంటి వీరు చంపేశాను వీరుని అని అనుకుని అప్పుడు శివపార్వతికి ఈ విషయం చెప్దామని కైలాసం దగ్గరికి వస్తాడు. అక్కడ మన బాలగణపతి గుమ్మం దగ్గర కాపలా ఉంటాడు. ఉండి నేను లోపలికి వెళ్తానంటే వెళ్ళనివ్వడు అనమాట, అనుమతి ఇవ్వడు. నోను మీరు వెళ్ళ వీల్లేదు, అమ్మా నాన్న లోపల ఏకాంతంలో ఉన్నారంటాడు. అంటే లేదు లేదు నా అంతటి వాడిని నువ్వు ఆపుతావా అంటాడు. అక్కడ ఇద్దరికి యుద్ధం జరుగుతుంది అనమాట, వాగ్యుద్ధం తర్వాత యుద్ధమే జరుగుతుంది. ఆ యుద్ధంలో ఏం జరుగుతుందంటే వినాయకుడు ఆ యుద్ధం చేసేటప్పుడు వినాయకుడి యొక్క ఎడమ దంతం విరిగిపోతుంది. ఆ ఎడమ దంతం విరిగిపోగానే పార్వతీదేవి కోపం వచ్చేస్తుంది. మా వినాయకుడి యొక్క దంతాన్ని నువ్వు విరగ్గొట్టావా అని చెప్పి శాపం ఇవ్వబోతుంది. అప్పుడు వెంటనే నారదుడు వచ్చి, అమ్మ ఏదైనా మహర్షులు మరి గొప్పవారు ఒక మాట శాపం ఇచ్చారంటే అది ముందు ముందు అది ఏదో స్వకార్యానికి ఉపయోగపడుతుంది, కాబట్టి దంతం విరగడంలో కూడా ఒక మహత్కార్యం ఉందమ్మా అని చెప్తాడు. ఆ తర్వాత మహాభారతం వేదవ్యాసుడు చెప్తుంటే వినాయకుడు ఆ విరిగిన దంతంతో రాశాడట. మరి ఇది ఈ ఏకదంతం యొక్క కథ.